పినపాక నియోజకవర్గ పరిధిలో మణుగూరు, అశ్వాపురం, పినపాక, బూర్గంపాడు, కరకగూడెం మండలాల పరిధిలో ఈరోజు తెల్లవారుజాము నుండి స్త్రీలు భక్తి శ్రద్ధలతో శనివారం రోజు నాగుల పంచమి కావటం వల్ల పాములు నివసిస్తున్నటువంటి పుట్టకి పాలు పోయడం వల్ల దోషాలు తొలగిపోతాయని, అంతా మంచి జరుగుతుందని భక్తి శ్రద్ధలతో పుట్టలో పాలు పోయడం, నాగదేవతను పూజించడం, స్త్రీలు నాగపంచమి రోజున ఉపవాసాల దీక్షలు చేస్తూ స్త్రీలు కటిక నేలపై పడుకొని భక్తి శ్రద్ధలతో కొలుస్తూ నదీ ప్రవాహ ప్రాంతంలో స్నానాలు ఆచరిస్తూ పూజలు చేస్తూ ఉంటారు. మన పూర్వీకుల నుండి కార్యక్రమాలను నెరవేరుస్తూ ఉన్నారు భక్తులు.
నా బావి నీళ్ళకెళితే నగన్న బావిలో ఉన్నావా నగన్న.
ఓకేనా?
అందరికీ నమస్కారం అండి. మేము అశ్వాపురం మండలం, మాది అశ్వాపురం. మేము ప్రతి సంవత్సరం నాగుల చవితికి ఇలా- ఇలానే సెలబ్రేషన్స్ చేసుకొని అందరం కలిసి పుట్టలో పాల్గొస్తాము. అన్ని దోషాలు పోయి మంచిగా జరుగుతుందని, సుఖ సంతోషాలతో అన్ని కుటుంబ అందరి కుటుంబాలు మంచిగా ఉండాలని మేము ఇట్లా పాల్గొస్తాము. అందుకే అందరం వచ్చి ఇలా పాల్గొసుకొని మాకు చాలా మంచిగా ఉంది పాల్గొస్తున్నందుకు.
ఐదు పోయినా.
పిల్లలు పట్టుకుంటుంది ఒకటి.